అందరికీ నమస్కారం. Welcome to deepak media. Markapuram పట్టణలో ఎస్వీకేపీ కాలేజీ నందు దీపావళి టపాసులు దుకాణాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు మరియు ఏ ట్రాఫిక్ సమస్య ఇబ్బంది లేకుండా పట్టణ శివారులో ఒకటి నుంచి పదిహేడు టపాసులు దుకాణాలు ఏర్పాటు చేయడం జరిగింది.
జై శ్రీరామ్. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు దీపావళి పండుగ రేపు పొద్దున జరుపుకుంటున్నారు అందరూ. కాబట్టి పిల్లలు చాలా జాగ్రత్తగా కాల్చుకోవాలి. అట్లాగే చేతులకు అయిన మట్టి అది సారీ మందు అయిన వెంటనే చేతులు శుభ్రతగా కలు కడుక్కోవాలి. ఏదైనా కాలిన వెంటనే వెంబడే కడుక్కొని శుభ్రతగా ఫస్ట్ ఎయిడ్ చేసుకోవాలి. కాబట్టి అందరికీ దీపావళి శుభాకాంక్షలతో జాగ్రత్తలు పాటించాలని కోరుకుంటున్నాం. అందరూ మన మార్కాపురం క్రాకర్స్లో కొనండి, మంచి మందులు కొనండి, మంచిగా పీల్చండి, దీపావళిని బాగా చేసుకోండి. జై శ్రీరామ్.
సంప్రదాయమైన మట్టి ప్రమిదలు మరియు పెద్ద అగరవత్తులు, కొవ్వొత్తులు, చిచ్చుబుడులు, వంకాయ బాంబులు, రాకెట్లు మొదలగునవి మరెన్నో టపాసులు దుకాణంలో లభిస్తున్నాయి.
ఎలా ఉందండి క్రాకర్స్ ఇక్కడ?
బాగున్నాయి, అన్ని రకాలు ఉన్నాయి, కొత్త మోడల్స్ అన్నీ ఉన్నాయి.
ఆ, ఆ. అన్నీ పర్చేస్ తక్కువగా తక్కువగా వచ్చాయా?
రేటు రీజనబుల్గానే ఉంది.
బాగానే ఉందా? ఓకేనా?
Okay okay.
ఈ షాప్ నెంబర్ ఫైవ్ కదా?
షాప్ నెంబర్ ఐదు, అరుణాచలేశ్వర.
ఓకే ఓకే ఓకే.
దీపావళి పండుగ సందర్భంగా టపాసుల దుకాణం వద్ద మార్కాపురం పట్టణ అగ్నిమాపక శాఖ ముందస్తుగా బందోబస్తు ప్రజలన్నీ అప్రమత్తంగా ఉంచుతున్నారు. మరియు అదేవిధంగా పట్టణ పోలీస్ శాఖ ముందస్తు బందోబస్తుగా ట్రాఫిక్ సమస్య అంతరాయం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. Thank you watch, like and subscribe Deepak Media YouTube channel.